అనిల్ని, సెక్యూరిటీ గార్డ్ని ఇంటికి వెళ్ళమని తను హ్యాండిల్ చేస్తానని వాళ్ళని పంపించేస్తాడు విజయ్. భరత్ వస్తానని అంటున్న నెక్స్ట్ డే మ్యారేజ్ ఉండడంతో వద్దని అక్కడ ఏర్పాట్లు చూడమని చెప్పాడు. చాందిని ఏడుస్తుంటే తనతో కాసేపు మాట్లాడి వీడియో కాల్లో నిద్రలో ఉన్న ధరణిని చూపించాడు విజయ్. ఏడుస్తుంటే పెళ్లికి రానని చెప్పడంతో ఆపేసింది. నైట్ పెళ్లి టైంకి వీలైతే ధరణితో పాటు వస్తానని చెప్పి వాళ్ళని కాస్త స్థిమితపరిచి డాక్టర్ వచ్చి ఇంకోసారి చెక్ చేసి ప్రాబ్లం అయితే లేదు, కాన్షియస్లోకి వచ్చాక కన్ఫర్మ్ చేయమని చెప్పి వెళ్ళింది. టైం నైట్ రెండు గంటల సమయంలో. అప్పటికే మెడిసిన్ ఎఫెక్ట్తో ఫీవర్ తగ్గడంతో మెల్లిగా స్పృహలోకి వస్తుంది ధరణి. కళ్ళు తెరిచి చుట్టూ చూడగానే తనను చుట్టుకొని కళ్ళు మూసుకున్న విజయ్ని చూడగానే షాక్ అయిపోయింది. ఒక్కసారిగా ఆమె కళ్ళలో గంగ ఉప్పొంగింది. వెంటనే అతన్ని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఆపలేని మనసుతో, నమ్మలేని ఆనందంతో, సంతోషంతో, అప్పటికే నిండిన కన్నీళ్లతో. అప్పటి వరకు తననే చూస్తున్న విజయ్కి అప్పుడే మెల్లిగా నిద్ర పట్టడంతో ఆమెను చుట్టుకుని చిన్నగా కళ్ళు మూసుకున్నాడు. విజయ్ని చూస్తూ తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. చిన్నగా అతని వైపు తిరిగింది. తననే ఖర్చుకుపోయిన అతన్ని చూస్తూ మనసు కుదుట పడుతున్న లేస్తే ఏమంటాడో నన్న భయంతో కాస్త టెన్షన్ పడుతుంది. ఏమన్నా తను దానికి పే చేయాల్సిందేనని ఫిక్స్ అవుతూ చిన్నగా అతని గుండెల్లో మోహం పెట్టుకుంది. అక్కడ తప్ప మరెక్కడ దొరకని స్వంతన ఆమెకు దొరుకుతుంటే క్షమించమని మనసులోనే అడుగుతూ చుట్టూ చేతులు వేసి గాఢంగా హత్తుకుంది. అతని హార్ట్ దగ్గర ఉండడంతో లయబద్ధంగా సాఫ్ట్ మ్యూజిక్లా వినపడుతున్న హార్ట్ బీట్ సౌండ్కి చిన్న నవ్వుతో ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. తర్వాత వచ్చే తుఫానుని ఊహించలేక ఆమె కదలిక మరుక్షణమే మెలకువ వచ్చినా లేస్తే తను భయపడుతుందని అలాగే కళ్ళు మూసుకుని ఉన్నాడు. నిద్రలో జాన్ మోహం గుర్తొచ్చి భయంతో విజయ్ షర్ట్ని గట్టిగా పట్టుకుంది. ఆమె మొహంలో కలవరం కనబడుతుంటే ఆమె చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకుని తన గుండెల్లో పెట్టుకుంటాడు. అతని కదలికకి కళ్ళు తెరిచి నెమ్మదిగా చూపుని పైకి తెచ్చి చూస్తుంది. ఆకలేస్తుందా, ఏమైనా తింటావా అని అడిగాడు స్మూత్ వాయిస్తో. షాక్ అయి చూసింది అతను అంత కూల్గా మాట్లాడేసరికి. ఆమె సైలెంట్ తెలిసిన విజయ్ చిన్నగా తనని విడిపించుకొని ఎనర్జీ డ్రింక్ ప్యాకెట్ తీసుకుని వచ్చి ఆమెని బెడ్ రెస్ట్కి పిల్లో అడ్జస్ట్ చేసి కూర్చోబెడుతూ నోటికి స్ట్రా అందిస్తాడు. భయపడుతూ చూస్తూ మెల్లగా తాగుతుంది. విజయ్ మాత్రం తనని అస్సలు చూడకుండా ఐవీ చూస్తూ వెళ్ళి నర్సుని తీసుకొచ్చాడు. ఇంకా ఆ పూటకి నీడిల్ తీసి నీరసంగా ఉంటే మార్నింగ్ మళ్ళీ పెడతామని చెప్పి వెళ్ళిపోతుంది నర్స్. నలిగిన షర్ట్, మడిచిన స్లీవ్స్, మెస్సీ హెయిర్, హార్ట్ దగ్గర వదిలేసిన బటన్స్తో డిఫరెంట్ లుక్తో కాదు కాదు టెన్షన్ పడటంతో అలా ఉన్న విజయ్ని చూస్తూ ఎప్పుడూ నీట్ డ్రెస్సింగ్లో ఉండే అతను అలా కనబడుతుంటే తలదించుకుంది బాధగా. అనిల్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ రూమ్ బాల్కనీలోకి వచ్చాడు. హెవీ స్నోఫాల్కి క్లోజ్డ్ బాల్కనీ డోర్స్ వేసేసి మాట్లాడుతున్నాడు. వాష్రూమ్కి వెళ్ళడానికని బెడ్ దిగుతున్న ధరణిని చూస్తూ కాల్ కట్ చేసి వస్తాడు ఫాస్ట్గా. వాష్రూమ్కి వెళ్తావా అని అడిగాడు. హా అంది అతని సూటిగా చూడలేక. రెండు చేతుల్లోకి ఆమెను తీసుకుంటూ వాష్రూమ్ ముందు దించి డోర్ ఓపెన్ చేసి వెళ్ళమన్నాడు. తను డోర్ లాక్ చేస్తుంటే దగ్గరకు వెయ్యి, లాక్ చెయ్యకు అని అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఆమె బ్రెయిన్ అవుట్ ఆఫ్ బెల్బస్లా మారిపోయింది. అతడు కామ్గా ఉన్న నేచర్, వెదర్ అన్నీ చూసి అంత మంచులో నడవడంతో అరికాలు మొత్తం ఎర్రగా కమిలిపోవడం అప్పుడే చూసుకుంది ధరణి. అందుకే విజయ్ ఎత్తుకుని వచ్చాడని అప్పుడు తట్టింది ఆమెకి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. విజయ్ ఎత్తుకుంటుంటే నడుస్తాను అంది చిన్నగా. వింటాడా? లటుక్కున ఎత్తుకొని చటుక్కున దించాడు బెడ్ మీద. తనకు ఫ్రూట్ ఒలిసి ఇస్తుంటే సారీ అంది అతన్ని చూసి. No answer. Vijay గారు ఇంకోసారి విజయ్ గారు అంటుంటే ఇంకోసారి పిలిస్తే పళ్ళు రాలుతాయి, నోరు మూసుకొని కామ్గా కూర్చో అన్నాడు చాలా సీరియస్గా. అప్పటికే ఆమె కళ్ళలో నీళ్లు పొంగుకొస్తున్నాయి. ఒక్క చూపు చూశాడు ఏడవడానికి రెడీగా ఉన్న ఆమెని. ఆపేసింది అక్కడే కన్నీళ్ళని. ఒలిచిన ఆరెంజ్ పీస్ నోటికి అందిస్తుంటే శుభ్రంగా తింది. రెండు ఆరెంజెస్ తినిపెట్టాడు. కష్టంగా తినేసింది వద్దు అనకుండా. కూర్చున్న పిల్లో తీసి బెడ్ మీద సర్ది నిద్రపో అన్నాడు. నిద్ర రావడం లేదు అంది మెల్లగా చూస్తూ. కళ్ళు మూసుకుని పడుకుంటే అదే వస్తుంది, పడుకో అన్నాడు. ఇంకా ఎక్కువ వాదించకుండా ఒక సైడ్కు తిరిగి పడుకుంది. రూమ్ డోర్ నాక్ చేసిన సౌండ్ వస్తుంటే వెళ్ళి తీశాడు భరత్ విత్ చేతిలో బ్యాగ్తో. మరి షవర్ చేయాలి కదా. విజయ్ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంటే ధరణి ఒక్కటే లుకింగ్ అతన్ని. చిన్నగా లేచి కూర్చుంది భరత్ని చూసి. భరత్ ధరణితో మాట్లాడటానికి చైర్లో కూర్చున్నాడు. ఎలా ఉంది ధరణి ఇప్పుడు అన్నాడు కన్సర్న్గా. బాగుంది అన్నయ్య అంది చిన్న స్మైల్తో. చాలా టెన్షన్ పడ్డాం తెలుసా అన్నాడు. సారీ అన్నయ్య, ఇలా జరుగుతుందని అనుకోలేదు నేను అంది బాధగా. నా వల్ల మీరంతా సఫర్ అయ్యారు అంది కళ్ళ చెమ్మతో. నీకోసం ఏదైనా చేస్తాడు విజయ్ అన్నాడు. అర్థం కాక చూస్తుంటే ఆ జాన్ని చంపేశాడు అన్నాడు. షాక్ అయి చూస్తుంది. వాడి తమ్ముడు గురించి వాడి గురించి అన్నీ చెప్పాడు భరత్. అంత పెద్ద క్రిమినల్ వాడు, ఎంతమంది అమాయకమైన అమ్మాయిలను అమ్మేశాడు వాడు. విజయ్ వాడి తమ్ముడిని చంపాడని పగ పెంచుకున్న జాన్కి నువ్వు దొరికావు, అందుకే ఇంతవరకు వచ్చింది. ఇంకా ఏం కాదులే, నువ్వు టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు అన్నాడు తల నిమురుతూ. పోలీసులు విజయ్ గారిని ఏమనరు కదా అంది కంగారు పడుతూ. ఆ జాన్ మీద సూటెడ్ సైట్ ఆర్డర్స్ అలాగే దొరికిన వారికి చంపమని చెప్పి స్ట్రిక్ట్ ఆర్డర్స్ కూడా పాస్ చేసింది గవర్నమెంట్. సో విజయ్కి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు, ఏదన్నా ఉంటే చిన్న చిన్న విచారణలు తప్ప ఇంకేం ఉండవు అన్నాడు నమ్మకంగా.
అయ్యిందా నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రోగ్రామ్? టవల్తో హెడ్ రబ్ చేసుకుంటూ బయటకు వచ్చిన విజయ్ సీరియస్ అవుతూ అన్నాడు భరత్తో. అంటే తను భయపడుతుంది విజయ్, అందుకే చెప్తున్నా అన్నాడు అతని సీరియస్ అర్థమై. వెళ్ళు నువ్వు, మార్నింగ్ వచ్చేస్తాం డాక్టర్తో మాట్లాడి అన్నాడు. అలాగే అని ధరణికి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. భరత్ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేస్తూ టవల్తో తల తుడుచుకుంటూ చూశాడు ధరణిని. భయం, కంగారు, బెదురు అన్నీ కొట్టేస్తున్నట్టు కనబడుతున్న తన ఫేస్లో. ఇంకా ఎందుకు టెన్షన్ అన్నాడు డ్రెస్ తీసుకుని బెడ్ మీద పెడుతూ.
విజయ్ అలా ఇద్దరిని చంపేశాడు అన్న మాటలే పదే పదే గుర్తొస్తుంటే విజయ్ని చూడటానికి కూడా బెదిరిపోతుంది. చీర చెంగుని గట్టిగా పట్టుకుని నలిపేస్తుంది. టీషర్ట్ వేసుకోబోతూ అప్రయత్నంగా ఆపేసి టవల్తోనే వచ్చి నిల్చున్నాడు ఎదురుగా. తలెత్తి చూడటానికి ధైర్యం రాక అటు తిరిగి పడుకుంది నిదానంగా. ఆమె సాడ్ ఫేస్ చూసి అతనిలో కోపం పీక్స్లో చేరింది. ఇంకా అప్పటి వరకు కంట్రోల్ చేసిన సహనం అస్సాం పోయింది. పడుకుని కన్నీరు కార్చే కార్యక్రమం చేపట్టిన ధరణి రెక్క గట్టిగా పట్టుకుని లేపి కూర్చోబెట్టాడు ఎదురుగా. అనుకోని సంఘటనకి అమాంతంగా ఆశ్చర్యపోతూ కళ్ళలో నిప్పులు కురిపిస్తున్న విజయ్ని చూసి వణికింది సన్నగా. ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు చచ్చారని హార్డ్ టోన్తో చాలా కోపంగా అరిచాడు. మీ మీరు ఒకరిని చంపేశారు అంది వణుకుతున్న గొంతుతో ఏడుస్తూ. ఒక్కరిని కాదు ఇద్దరిని చంపాను, సో what అన్నాడు పెద్దగా. అలా ఎందుకు చంపారు, పోలీసులకు చెప్తే వాళ్ళు చూసుకుంటారు కదా అంది. ఎనఫ్, ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చినా I will kill you. ఎవరి కోసమో ఏడుస్తూ ధరణి తనని నిందిస్తూ చూడటం భరించలేకపోతున్నాడు. దట్టు అలాంటి క్రిమినల్స్ విషయంలో. మాట్లాడను మీతో అంది కోపంగా. విజయ్ని ఒక కిల్లర్గా ఊహించలేకపోతుంది తను కూడా. తన భర్త ఇద్దరి ప్రాణాలను తీశాడు అన్న ఆలోచన తనను నిలువెల్లా దహించి వేస్తుంటే విజయ్ చేసిన పనిలో మంచిని చూడకుండా ఆమెలోని మన్నించే గుణాన్ని అతనికి ఆపాదించింది. తప్పు చేస్తే సొంత వాళ్ళని కూడా చూడకుండా కొట్టే గుణం అతనిది. అయితే పరాయి వాళ్ళు ఎన్ని అంటున్నా ఎంత బాధించినా తనలో తనే కుమిలిపోతూ బాధపడే రకం ఆమె. ఇద్దరు వేరువేరు స్వభావాల వ్యక్తుల ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. అది భార్యాభర్తలైనా సరే. అది కూడా మెచ్యూరిటీ లేని ధరణి లాంటి అమ్మాయి అయితే విజయ్ చేసిన పనిలో తప్పులే వెతుకుతుంది. పట్టరానంత కోపం అతనిలో. ఆమెకు ఎలా చెప్పాలో తెలియక కోపంతో గోడను బలంగా కొట్టాడు. ఉలిక్కిపడి లేచి చూసింది ఆ సౌండ్కి. చేతి వేళ్ళు రక్తంతో తడుస్తుంటే గోడ మీద ఎర్రగా కారుతున్న విజయ్ బ్లడ్ని చూస్తూ వెంటనే దిగి విజయ్ గారు అంటూ అతని చేతిని పట్టుకోబోతుంటే don't talk to me కోపంగా చెప్పి డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. కళ్ళు తిరిగాయి ధరణికు విజయ్ రక్తం కళ్ళ చూడగానే. తను అతనిని చేరుకోవడంలో చిందించిన రక్తంలో ప్రేమ కనబడి భయం పోతే ఇప్పుడు తన మీద కోపంతో విజయ్ గాయపడటం సహించలేకపోతుంది. గుండె బరువెక్కింది కన్నీళ్లతో. డ్రెస్సప్ అయి వచ్చి సోఫాలో పడుకున్న విజయ్ దగ్గరకు వస్తుంటే అటు తిరిగి పడుకున్నాడు వెంటనే. అతను అలా దూరం పెట్టేసరికి చిన్నగా మొదలైన ఏడుపు గట్టిగా వస్తున్న వెక్కిళ్ళకి గొంతులో ఊపిరి కష్టంగా మారేదాకా వచ్చినా కదలలేదు విజయ్. ఇంకా ఎక్కువగా అయి అలాగే బెడ్ మీద పడిపోయింది. కష్టంగా కన్నీళ్లను ఆపలేక అలాగే ఏడుస్తూ కళ్ళు మూసుకుంది. Morning seven. కనురెప్పలు భారంగా ఉండటంతో కష్టంగా కళ్ళు తెరిచి చూసింది. లేస్తూనే రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి విజయ్ కోసం చూసింది. కనబడలేదు ఎక్కడా. డాక్టర్తో మాట్లాడడానికి వెళ్ళాడేమోనని అనుకుని వచ్చాక ఎలాగైనా సారీ చెప్పి మాట్లాడాలనుకుంటూ ఫేస్ వాష్ కోసం రెస్ట్ రూమ్కి వెళ్ళింది.
తను బయటకు వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్తో రెడీగా ఉన్నాడు భరత్. అతనిని చూసి ఆశ్చర్యపోతూ విజయ్ గారు ఎక్కడికి వెళ్ళారన్నయ్య అంది. విజయ్కి చిన్న పని ఉంటే వెళ్ళారు, నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసి టాబ్లెట్స్ వేసుకో ముందు, ఆమె చేతిలో ఫుడ్ ప్లేట్ పెడుతూ చెప్పాడు. విజయ్ని తను అలా మాట్లాడటం వల్లే ఇలా వెళ్ళిపోయాడా ఆలోచించగానే నీళ్లు నిండాయి కళ్ళలో. కొంచెం ఫుడ్ మాత్రమే తిని చేతిని కడిగేసింది. భరత్ ఇచ్చిన మెడిసిన్ వేసుకొని ఇంటికి వెళ్దాం అన్నయ్య అంది. డాక్టర్ వచ్చి చెకప్ చేశాక వెళ్ళమంటే అలాగే వెళ్ళిపోదాం అన్నాడు. లేదన్నయ్య, నేను ఆయన్ని చూడాలి, వెంటనే వెళ్దాం పదా అంది. ఈరోజు నైట్ అనిల్ పెళ్లి కదా, అప్పట్లోగా వెళ్ళిపోదాంలే. మధ్యాహ్నం అయ్యింది. విజయ్ కనబడక కనీసం ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయకపోవడంతో ఆగనంటున్నాయి, ఆపుదామన్నా ఆగని కన్నీళ్ళు.
ఆమె పరిస్థితి
చూసి బాధగా విజయ్కి ఫోన్ చేశాడు బయటకు వచ్చి. విజయ్ అంటున్న భరత్ వాయిస్కి ఈవినింగ్ మండపం దగ్గరకు వచ్చేయండి భరత్, తనను రాగిని అమ్మ దగ్గర వదిలి నువ్వు అనిల్కి హెల్ప్గా ఉండు, వచ్చేస్తా అని కట్ చేస్తాడు. ఏమైంది అన్నయ్య, వస్తా అన్నారు కదా విజయ్ గారు అంది ఆతృతగా. లేదు ధరణి, నిన్ను తీసుకుని మండపానికి రమ్మన్నాడు, అక్కడికి వస్తా అన్నాడు అంటూ నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాను అనేసి వెళ్ళాడు. ధరణి కళ్ళలో కన్నీళ్లు ఆనకట్టలు ఒక్కసారిగా తెంచుకున్నాయి. డాక్టర్ వచ్చి చెక్ చేసి ఓకే అని చెప్పడంతో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేస్తూ బిల్ ఆల్రెడీ పే చేశారని రిసెప్షన్లో చెప్పడంతో విజయ్ కట్టాడని అర్థమై చాందిని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. అనిల్ వాళ్ళ పెళ్లి ముహూర్తం నైట్ అవ్వడంతో ధరణిని రెస్ట్ తీసుకోమని రూమ్కి వెళ్ళమని చెప్పి హాల్లో కూర్చుని విజయ్కి ఫోన్ చేస్తాడు భరత్ ఇంటికి వచ్చేశామని చెప్పడానికి. అయితే విజయ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడంతో ఫోన్ సైలెంట్లో పెట్టాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఫుడ్ ఆర్డర్ పెట్టి అనిల్కి ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు భరత్, విజయ్ అక్కడికి వచ్చాడేమోనని. అనిల్ విషయం చెప్పి ధరణికి చెప్పొద్దని చెప్తాడు. చాందిని ధరణిని తీసుకుని రమ్మనడంతో సాయంత్రం మ్యారేజ్ టైంకి వస్తుందని చెప్పి కట్ చేయగానే ఇంతలో ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో అది తీసుకుని టేబుల్ మీద పెడుతుండగా ఫోన్ విజయ్ నుంచి లిఫ్ట్ చేయగానే భరత్ని ఆఫీస్కి రమ్మని చెప్పి తను ఇంటికి వస్తున్నా అని చెప్పి కట్ చేశాడు విజయ్. ధరణి అని పిలుస్తాడు భరత్. ఏంటి అన్నయ్య అంటూ వచ్చి సోఫాలో కూర్చొని అడుగుతుంది. విజయ్తో ఏదైనా తొందరపడి మాట్లాడావా అడిగాడు. ధరణి తలదించుకుంది ఆ మాటకు. ఆమె తలదించేసరికి అర్థమైంది మాట జారాక దాన్ని తీసుకోవడం అన్నది జరగదురా అన్నాడు భరత్ ధరణితో అనునయనంగా. విజయ్ చేసిన పనిని ఎవరైనా తప్పు అంటే ఊరుకుంటాడేమో కానీ మన అనుకున్న వాళ్ళు నా అనుకున్న వాళ్ళు అంటే మాత్రం తట్టుకోవడం చాలా కష్టం రా. వాడు చంపింది ఒక మృగాన్ని, నీ అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు బయటపడగలిగావు, లేదంటే ఆ ఆలోచన ఎంత భయంగా ఉందో ఆలోచించావా? అసలు విజయ్ని మేము అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ తన భార్యగా తన మనసుని అర్థం చేసుకోవడం నీకు చాలా ఇంపార్టెంట్, తెలుసుకో. అంతేకాని నోరు జారి ఎప్పుడూ తనతో మాట్లాడి వాడిని బాధ పెట్టకు.
తను ఎవరి జోలికి వెళ్ళడు,
తన వాళ్ళ జోలికి వస్తే మాత్రం చంపడానికైనా వెనకాడడు. ఆ విషయం ఈ పాటికి నీకు అర్థమై ఉండాలి. ఇంకోసారి మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రాకుండా చూసుకో. వాడు ఏది చేసినా అది నీకోసమే. ఒక అన్నగా ఇంతకంటే ఇంకేం చెప్పలేను అని చెప్పాడు. ఏం మాట్లాడలేకపోయింది ధరణి.
ఆమెను ఇంకా ఎక్కువ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆఫీస్కి అని చెప్పి విజయ్ వస్తున్నాడని వెళ్ళిపోతాడు భరత్. అరగంట వరకు అలాగే కూర్చొని ఆలోచించిన తరుణ్కు తొందరపడి మాట అనేశానా అని బాధగా అనిపించింది. విజయ్ వస్తున్నందుకు హ్యాపీగా ఉన్న బాధగా భయంగా కూడా ఉంది ఉదయం తనతో అలా మాట్లాడి బాధ పెట్టినందుకు. కాసేపటికి లేచి ఫీవర్ వల్ల నిన్నటి నుంచి ఫ్రెష్ అవ్వకపోవడంతో చిరాగ్గా అనిపించి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి. ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో డోర్ లాక్ చేసుకుని మరీ వెళ్ళింది. విజయ్ వచ్చేలోగా ఫ్రెష్ అయి వద్దామని వెళ్ళింది. కానీ తన అరికాలు ఇంకా కొంచెం మంటగా ఉండటంతో నడవడం కాదు అడుగు వేయాలన్న కష్టంగా ఉంది తనకు. పది నిమిషాల తర్వాత గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసి వచ్చింది. చాలా హాయిగా అనిపించి చుట్టూ టవల్తో రూమ్లోకి వచ్చేసరికి కాలింగ్ బెల్ మోగింది. అయ్యో ఆయన వచ్చేసినట్టు ఉన్నారే, నేను ఇంకా డ్రెస్ వేసుకోలేదు అని ఫాస్ట్గా డ్రెస్ తీసుకుంటుంటే ఒకటేమని రింగ్ అవుతుంది కాలింగ్ బెల్. ఒక్క నిమిషం వెయిట్ చేస్తే ఏమైపోతుందో, ఎంతలా పిలుస్తున్నారు అని డ్రెస్ టాప్ తీస్తుండగానే ఫోన్ వచ్చింది విజయ్ నుంచి. సరే ఫోన్లో చెప్తే వెయిట్ చేస్తారు కదా అని అనుకుంటూ నైట్ విజయ్ తనతో మాట్లాడొద్దని చెప్పడం గుర్తొచ్చి మళ్ళీ ఇప్పుడు తనే కాల్ చేసేసరికి ధరణి ఫుల్ ఖుషి అయిపోయి కాల్ లిఫ్ట్ చేసింది. హలో అని అనేలోపే వినపడ్డం లేదా, బెల్ సౌండ్, డోర్ ఓపెన్ చెయ్యి అని అరిచాడు కోపంతో. ఆ వస్తున్నా అని అనకముందే కట్ చేశాడు. ఇంకా తప్పక టవల్తోనే వెళ్ళింది హాల్లోకి. డోర్ తీయకపోయేసరికి కళ్ళు తిరిగి పడిపోయింది అని టెన్షన్ పడ్డాడు. ఈయన ఎంత కోపంగా ఉన్నారో ఇప్పుడు అనుకుంటూ భయంగానే డోర్ ఓపెన్ చేసి విజయ్కి కనబడకుండా డోర్ వెనక నిల్చుండిపోయింది టెన్షన్తో. లోపలికి వచ్చిన విజయ్కి ఎదురుగా ధరణి కనబడకపోవడంతో పక్కకు చూశాడు. విత్ టవల్తో ఉండటంతో కోపంగా వచ్చిన విజయ్ ఫేస్ ధరణిని అలా చూడగానే కూల్గా మారిపోయింది. డోర్ తీయలేదని తిట్టేలోపే ఆమె బాత్ చేయడానికి వెళ్ళి డోర్ తీయలేదని శాంతించాడు. ఒంటికి ఉన్న నీటి చుక్కలు మెరుస్తుంటే కొప్పుని ముడివేసుకుని మెడలో తాళితో థైస్ వరకు ఉన్న టవల్లో ధరణిని చూసి కష్టంగా మొహం తిప్పుకొని వెళ్ళాడు రూమ్లోకి. అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంది. డోర్ లాక్ చేసి అక్కడే ఉండి ఇప్పుడు నేను కూడా లోపలికి వెళ్ళాలి కదా, బాబోయ్ టైగర్ ఏమంటాడో, తిడతాడా లేక సీరియస్గా చూస్తాడా లేదా మాట్లాడకుండా ఉంటాడా అని ఆలోచిస్తూ ఏదైతే అది అయిందని లోపలికి నడుస్తుంది ఒక్కో అడుగు వేస్తూ. విజయ్ కూడా షవర్కి వెళ్ళాడని వినబడుతున్న వాటర్ సౌండ్కి ఇదే ఛాన్స్ అని ఫాస్ట్గా డ్రెస్అప్ అయ్యింది. డ్రెస్ వేసుకుని మిర్రర్ దగ్గరకు వచ్చి కుంకుమ పెట్టుకుంటుండగా టవల్తో తలని తుడుచుకోకుండా అలాగే వచ్చాడు. జడ వేసుకోవాలని హెయిర్ లీవ్ చేసిన ధరణికి విజయ్ హెయిర్ నుంచి పడుతున్న వాటర్ డ్రాప్స్ని చూస్తూ తల తుడుచుకోకుండా షర్ట్ వేసుకుంటుంటే హెయిర్ రబ్ చేసుకోకుండా ఎంతసేపని ఉంటారు అని ధైర్యం చేసుకుని వెళ్ళింది విజయ్ దగ్గరకు. క్యాజువల్స్లో రెడీ అయ్యాడు. అనిల్తో కాల్ మాట్లాడుతూ ఉన్న విజయ్ వెనకగా వచ్చి హత్తుకుంది మొత్తంగా. మాట్లాడుతున్న విజయ్ చుట్టూ చేతులు వేసి చుట్టుకుంది బలంగా. కార్నర్ స్మైల్ వచ్చేసింది అతని పెదవులపై. ఆమెను పట్టించుకోకుండా మాట్లాడుతుంటే ఫోన్ లాక్కొని డిస్ప్లే మీద ఉన్న అనిల్ నేమ్ చూసి అన్నయ్య తర్వాత కాల్ చేస్తాను కట్ చేసి ఫోన్ విజయ్ పాకెట్లో తనే పెట్టింది. మాట్లాడకుండా మీరు ఉండగలరేమో, నా వల్ల అస్సలు అవ్వడం లేదు అంది పప్పీ ఫేస్తో. వెనక నుంచి హత్తుకున్న ధరణి చేతిని పట్టుకుని ముందుకు లాగాడు. చేతికి ఉన్న బ్యాండేజ్ చూసి తడిసి ఉండటంతో సీరియస్గా చూశాడు. అతని యాంగర్ ఫేస్ని చూసి మీరు వస్తారని తెలుసుంటే వెయిట్ చేసేదాన్ని అంది ఎర్రగా మారిన బుగ్గలతో. కళ్ళు చిన్నవిగా చేసి చూస్తున్న విజయ్ని చూసి మీ చేత షవర్ చేయించుకునేదాన్ని కవ్వింపుగా అంటూ కౌగిలించుకుంది గాఢంగా అతని హృదయం మీద తల పెట్టుకుని. ఇంకెప్పుడూ అలా మాట్లాడను అపాలజీగా చెప్తుంటే పట్టించుకోకుండా ఫైల్ తీసుకుంటున్న విజయ్ని చూసి ఇదే లాస్ట్ టైం, ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంది చెవులు రెండు పట్టుకొని క్యూట్ ఫేస్తో చూస్తూ. ముద్దుగా అడుగుతున్న తనని చూస్తూ ఎక్కువసేపు తన కోపాన్ని చూపించలేకపోయాడు. అతని ఫేస్లోని భావాన్ని చదువుతూ ప్లీజ్ విజయ్ గారు అంది. టవల్ తీసుకొచ్చి అతని తల రబ్ చేయడానికి ముందుకు వచ్చి నిలబడి బ్రతిమలాడుతూ బెడ్ మీద కూర్చున్నాడు ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా. ఆ మాత్రానికే మురిసిపోతూ టవల్తో స్మూత్గా హెడ్ రబ్ చేస్తుంటే ఫైల్ చూస్తున్న విజయ్ని చూసి దాన్ని తీసి పక్కన పడేసింది. షార్ప్గా చూశాడు తనని. క్షణం పాటు గుండె దడ పుట్టింది. అయినా సరే అరువుగా తెచ్చుకున్న మొండి ధైర్యంతో టవల్ పక్కన పడేసి దోసిట్లోకి విజయ్ మోహం తీసుకుని ముద్దుల వర్షం కురిపించింది. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి లాక్కున్నాడు పైకి. బెడ్ మీద పడిపోయారు ఇద్దరు. ఆమె ఆపకుండా ముద్దులు పెడుతుంటే మెంటల్ ఆపు ఇంకా చిన్నగా కసిరాడు విజయ్ పెదవంచున నవ్వుని దాస్తూ.